మీరు CNG వాహనంతో తెలుగు రాష్ట్రాల్లో ప్రయాణించాలనుకుంటున్నారా? ఉభయ తెలుగు రాష్ట్రాల్లో Megha Gas కీలకమైన హైవే మార్గాల్లో ఎక్కడెక్కడ CNG స్టేషన్లు ఏర్పాటు చేసిందో తెలుసా? హైదరాబాద్ నుంచి విజయవాడ రూట్లో CNG స్టేషన్లు ఎక్కడెక్కడున్నాయి, అసలు ఎన్ని స్టేషన్లు అందుబాటులో ఉన్నాయో మీరే చూడండి. హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా కోల్కతా, చెన్నై ఇలా కీలక నగరాలకు ప్రయాణించే ఈ మార్గంలో సుంకిశాల దగ్గర Megha Gas mother C N G station ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి మిగతా CNG స్టేషన్లకు నిరంతరం కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ను సరఫరా చేసేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇక్కడి నుంచి ఈ మార్గంలో హైదరాబాద్ నుంచి మొదలవగానే రామోజీ ఫిల్మ్ సిటీకి సమీపంలో తుప్రాన్పేట్ దగ్గర ఎల్వి పెట్రోల్ ప్లాజాలో, ఎళ్లగిరి దగ్గర సాయిరామ్ ఫిల్లింగ్ స్టేషన్లోనూ CNG సౌకర్యాలు ఏర్పాటు చేసింది. వీటితో పాటు చిట్యాలలోని శ్రీ సత్యసాయి ఫిల్లింగ్ స్టేషన్లోనూ, కట్టంగూర్లోని సుందరయ్య సన్స్ ఫిల్లింగ్ స్టేషన్లోనూ, సూర్యాపేటలోని జీవీవీ ఫిల్లింగ్ స్టేషన్లోనూ, కోదాడలోని శ్రీ వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్లోనూ CNG అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. ఇక ఇదే మార్గంలో ఎన్టీఆర్ జిల్లాలో నందిగామలో తొమ్మిదవ నెంబర్ జాతీయ రహదారిపై ఉన్న శ్రీ బాలాజీ భారత్ ఫిల్లింగ్ స్టేషన్లోనూ, చిల్లకల్లు దగ్గర ఉన్న శ్రీరామ్ పెట్రోలియం కంపెనీ బీపీఎల్లోనూ, పరిటాల దగ్గర భారత్ పెట్రోలియం కార్పొరేషన్ బంకుల్లోనూ, ఇబ్రహీంపట్నం దగ్గర భారత్ పెట్రోలియం పంప్లోనూ, ఆ తరువాత విజయవాడ బస్టాండ్ సమీపంలోనూ ప్రత్యేకంగా వాహనదారుల కోసం CNG స్టేషన్లు ఏర్పాటు చేసింది Megha Gas. ఇలా మొత్తంగా పన్నెండు CNG స్టేషన్లు వాహనదారుల కోసం అందుబాటులో ఉన్నాయి. పర్యాటకంగానూ ఆధ్యాత్మికంగానూ ఎంతో పేరున్న హైదరాబాద్ వరంగల్ మార్గంలో CNG స్టేషన్లు ఎక్కడెక్కడున్నాయంటే, ఈ మార్గంలో ఆధ్యాత్మికంగా ఎంతో పేరున్న యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు వరంగల్లోని వేయి స్తంభాల గుడి, వరంగల్ కోట, యునెస్కోచే గుర్తింపు పొందిన ప్రముఖ రామప్ప దేవాలయం, భద్రకాళి దేవాలయం, పాకాల చెరువు, లక్నవరం చెరువు వంటి ప్రముఖ ప్రదేశాలు ఉన్నాయి. ఈ మార్గంలో ప్రయాణించే CNG వాహనదారుల కోసం కొండమాడుగు దగ్గర మనోహర ఫిల్లింగ్ స్టేషన్లోను, యాదగిరిగుట్ట దేవస్థానానికి దగ్గరలోనే ఉన్న రాయగిరి గ్రామం దగ్గరున్న ఎస్ఎల్ఎన్ఎస్ ఫిల్లింగ్ స్టేషన్లోను, ఆలేరు గ్రామం దగ్గరున్న శ్రీ బాలాజీ సర్వీస్ స్టేషన్లోను, వరంగల్లో ఉన్న వేయి స్తంభాల గుడికి సమీపంలో హనుమకొండ హైదరాబాద్ రోడ్లో ఖాజీపేటలో ఉన్న శ్రీరామ ఫిల్లింగ్ స్టేషన్లోను, ఖమ్మం వరంగల్ హైవే మార్గంలో వరంగల్ పట్టణంలో ఉన్న ఏపీ ఫ్రిజన్ ఫిల్లింగ్ స్టేషన్లోను, హైదరాబాద్ వరంగల్ హైవే మార్గంలో హనుమకొండలో ఉన్న శ్రీ ప్రతాపరుద్ర ఆటోమోటివ్స్లోను, ఇలా మొత్తంగా ఈ మార్గంలో ఆరు CNG స్టేషన్లను వాహనదారుల కోసం అందుబాటులోకి తెచ్చింది Megha Gas. ఇక వీటితో పాటు Megha Gas ఇంకా ఏ ఏ మార్గాల్లో ఎక్కడెక్కడ CNG స్టేషన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది, వాటి వివరాలేంటో మీరే చూడండి. హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవే మార్గంలో మూడు CNG స్టేషన్లు ఏర్పాటు చేసింది Megha Gas. వీటిలో కొండమల్లెపల్లి దగ్గర ఉన్న కమలా ఫిల్లింగ్ స్టేషన్లోను, నల్గొండ పట్టణంలో ఉన్న టీఎస్ అగ్రో కర్షక్ ఫిల్లింగ్ స్టేషన్లోను, కోదాడ పట్టణంలో ఉన్న my homes petrol పంప్లోను CNG స్టేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు నల్గొండ గుంటూరు హైవే మార్గంలో మిర్యాలగూడలోని శ్రీహరి ఫిల్లింగ్ స్టేషన్లోనూ Megha Gas CNG సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇంకా వీటితో పాటు వరంగల్ నర్సంపేట రోడ్డు మార్గంలో విశ్వనాథపురం దగ్గర Megha Gas మదర్ స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు వరంగల్ ఖమ్మం హైవే మార్గంలో మామ్నూరు దగ్గర టీఎస్ఎస్పీ ఫిల్లింగ్ స్టేషన్లోను, మహబూబాబాద్లోని బైపాస్ దగ్గర ఉన్న భార్గవి ఫిల్లింగ్ స్టేషన్లోను, అదేవిధంగా ఖమ్మం భద్రాచలం మార్గంలో కొత్తగూడెం దగ్గర టీఎస్ఆర్టీసీ విక్రయ కేంద్రం దగ్గర CNG స్టేషన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరులను కలిపే నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారి మార్గంలో రంగారెడ్డి జిల్లాలోని కొత్తూరు దగ్గర మదర్ స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇలా ఉభయ తెలుగు రాష్ట్రాల మీదుగా వివిధ ప్రదేశాలకు ప్రయాణించే CNG వాహనదారుల కోసం నిత్యం Compressed Natural Gas అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయడంతో పాటు CNG సేవలు మరింత విస్తృతపరిచేలా ఏర్పాట్లు చేస్తోంది Megha Gas.